కొద్దిగా పెట్టుబడి కూడా తక్కువ తక్కువనే వేసినాం, అయితే దిగుబడి ఎక్కువ వస్తుంది. రైతు మొత్తం మాకు తోటకి చూసి పోతారు. ఇక సార్లు కూడా రెండు మూడు సార్లు ఆయన సీడ్ ఇచ్చిన ఆయన కూడా ఐదు సార్లు వచ్చినారు. రోగాలు మా రోగానికి కాడు బాగా పెట్టుకున్నది.
తట్టుకుంది.
ఒక్కొక్క కాయ సీడ్కి ఏమో ఒక్కొక్క కాయలు వస్తాయి, ఇందులో రెండు రెండు గింజలు వస్తాయి.
రెండు రెండు కాయలు వచ్చినాయి.
ఈ కాయ తోటలు ఎట్లా పడుకున్నాయో దీంతో ఎక్కువ గింజలు వస్తాయి.
అవును, గింజలు వస్తాయి.
ఇది కొంచెం ఏ సీడ్ అయినా దానికి వదిలిపెట్టి సీడ్ బాగానే పెట్టండి సార్.
Prajwal Seeds.
నమస్తే అండి రైతు సోదరులందరికీ. ఈరోజు మనం తెలంగాణ మహబూబాబాద్ జిల్లాలో ఉన్నాం. మనం Prajwal Seeds కంపెనీ నుంచి పిఎస్ త్రిబుల్ ఆర్ అనే variety, P S double seven double seven అనే వెరైటీ, పిఎస్ అశ్విన్ మరియు పిఎస్ భవానీ, ఇంకా మనకి డబల్ వన్ డబల్ టూ అనే వెరైటీలు ఇక్కడ మనం ఐదు ఆరు రకాల పైన ఇచ్చాము రైతులందరికీ. కాకపోతే ఈరోజు మనం Prajwal Seeds కంపెనీ వారి త్రిబుల్ ఆర్ అనే వెరైటీలో ఫీల్డ్లో ఉన్నాము. ఇక్కడ రైతు మహిళా రైతు ఉన్నారు. ఆమెను అడిగి అసలు ఈ వెరైటీ ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు ఏంటి అనేది కొంచెం వివరాలు తెలుసుకుందాం. ఫీల్డ్ అయితే మాత్రం బాగుంది, ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం. ఏ ఊరండి?
పెద్ద రామస్థండ
మల్లెల
మల్లెలాంచి మాది మండలం,
మండలం, మహబూబాబాద్ జిల్లా అండి.
మహిబాద్ జిల్లా, అవి పెద్ద రామస్థండ.
ఇది మీ రైతు పేరండి?
మా రైతు పేరు వీరన్న సార్.
వీరన్న.
అవును, హిరాని.
మీ పేరు? ఎట్లుందమ్మా ఈ తోట?
ఈ తోట అయితే బాగానే ఉంది సార్, కొద్దిగా పెట్టుబడి కూడా తక్కువ తక్కువనే వేసినాం, అయితే దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి ఎక్కువ వస్తుంది.
అవును, లేవు లేవు సార్ లేవు.
చుట్టుపక్కల తోటలు ఇట్లా లేవు కదమ్మా అందరి. ఇప్పుడు కూడా ఇది క్వాలిటీకి ఎంత బాగుంది తోట.
ఇప్పుడు కూడా బాగా పైన ఎగురు కూడా బాగానే వస్తుంది. ముందు
రైతులు వచ్చి చూసి వెళ్తున్నారు కదా మీ తోటని.
పది మందిలో వస్తే చూసిపోతారు, అన్న ఏ ఏ సీడ్ ఏ సీడ్ అని అడుగుని మా ఆయనతోటి చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఏ విత్తనం అడుగుతున్నారు అందరు వచ్చి?
అడుగుతున్నారు.
బాగా మంచి ఎత్తు వచ్చిందమ్మా ఇది,
బాగానే ఎత్తున్నా, నడుము దాకా వస్తుంది సార్.
నడుము దాకా వస్తుంది తోట అంతా. ఇది మంచి తోట అంటారా ఇప్పుడు విత్తనం?
మంచి తోట. రైతు మొత్తం మాకు తోటకి చూసి పోతారు. ఇక సార్లు కూడా రెండు మూడు సార్లు ఆయన సీడ్ ఇచ్చిన ఆయన కూడా ఐదు సార్లు వచ్చినాడు.
ఎక్కడ చూసినా మంచి కాయ బాగుంది కమ్మా.
బాగానే ఉంది సార్.
ఎక్కడ చూసినా కానీ కాయ బాగుందా?
కాయ బాగుంది, కాయల తేడా ఏం లేదు సార్. ఇందులో గింజలు కూడా ఎక్కువనే ఉంది, నీట్గా ఉంది.
కాయ మంచి నీట్గా బాగుంది.
ఆ చెట్లు పైన ఎగురు కూడా బాగా నీట్గా వస్తాను. ఏ మందు కొట్టినా దీనికి మళ్ళీ ఇంకో రోగం రాకుండా మందు కొడుతూనే ఉంటాం.
రోగాలు తక్కువగా ఉన్నాయి దీనికి,
రోగాలు మా రోగానికి కాదు బాగా తట్టుకున్నది.
తట్టుకుంది. అందరికి వేసుకోవచ్చు అంటారా?
పోయినసారి అందరూ మా ఆయనతోటి వస్తారు,
ఈసారి అందరు వచ్చి మీ ఆయనతో పాటు వచ్చే రైతులందరూ ఈ విత్తనం తీసుకుంటారు అడుగుతున్నారు ఇప్పుడే.
తీసుకుంటారు, మొత్తం అడుగుతున్నారు వాళ్ళు.
అవునా? ఇప్పుడు కూడా ఈ ఈ జనవరి నెల నాలుగో తారీఖు ఉన్నాం మనం. ఇప్పటికి ఈ రకమైన తోట అసలు ఎక్కడా లేదమ్మా మాకు.
లేదు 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 సార్.
అందరూ ఎర్రబడిపోయినాయి మొత్తం చుట్టుపక్కల.
అవును సార్, పైన ఏ బూజు రోగం వచ్చినా అందరు అన్న ఏ బూజు రోగం వచ్చినా మాది నీకు బూజు రోగం రాలేదని అందరు చూసి చూసి పోతున్నారు. అయితే ఆ సీడ్కి బూజు రోగం ఎక్కువ రాలే, లేవు.
మన దాంట్లో లేదు అసలు, లేదు.
ఇప్పటికీ పూతలు ఉన్నాయి బాగానే.
బాగానే పూతలు వస్తున్నాయి. అవి మందు దగ్గరనే కాపు సార్.
దగ్గర దగ్గర కాపేనమ్మా? దగ్గర దగ్గరగా ఉంది.
ఒక్క కాపులో ఇగో రెండు రెండు కాయలు వస్తుంది.
రెండు రెండు కాయలు పడుతున్నాయి. కాయ కూడా మంచి పొడవు ఉందా?
సైజు
మంచి పొడి ఉన్నాయి సార్.
పండు బాగుందమ్మా, కలరు.
పండు కలర్ కూడా బాగుంది. బాగా దీంట్లో గింజలు కూడా ఎక్కువ వస్తాయి.
గింజలు కూడా ఎక్కువ వస్తుంది. ఇదే ఇప్పుడు తోట కాపు.
కాపు తోట అయితే బాగానుంది, కాయలు ఎర్రగా ఉన్నది.
ఇదిగోమ్మా దగ్గర దగ్గర దగ్గరకు ఉందా?
దగ్గర దగ్గర కాపు అంటే ఒక్కొక్క ఒక్కొక్క కాయలు సీడ్కి ఏమో ఒక్కొక్క కాయలు వస్తాయి. ఇందులో రెండు రెండు గింజలు వస్తాయి, కాయలు వస్తుంది.
రెండు రెండు కాయలు వచ్చినాయి. రెండు రెండు దగ్గర దగ్గరకు వచ్చింది.
అయితే పొడుగు ఉన్నది దీంట్లో ఎక్కువ గింజలు కూడా ఎక్కువ వస్తాయి సార్.
పొడవు ఉందమ్మా సైజు?
ఈ కాయల తోటలో ఎట్లా పొడుగున్నాయో దీంతో ఎక్కువ గింజలు వస్తాయి.
అవును, గింజలు వస్తాయి.
ఇది కొంచెం దీనికి బలానికి వచ్చిన కాయలు కాయలకి ఎక్కువ గింజలు
ఇంకా బలమున్న కాయల్లో కాయ బాగా సైజు వచ్చేసి బరువు వచ్చేస్తుంది, గింజ ఉంటుంది.
సైజు. అవును
మీరు రైతులైతే వేసుకోవచ్చు అని చెప్తారు.
అవును.
మీరే నీళ్ళు పెడుతున్నారమ్మా ఈరోజు?
రోజు మేమే మేమే పెడతాం సార్.
మీరు పండించేయగలరు ఇక.
మా అవును అంతే.
ఈరన్న గారు మందు కొడితే సరిపోద్ది, అంతేనమ్మా? పెట్టుబడి తక్కువే.
తక్కువే రైతులు మేము ఎక్కువ కూడా ఈ దుక్కు మందు పెట్టలే సార్, పెట్టలే.
రైతులందరికీ దుక్కు మందులు పెట్టట్లా. ఓకే.
ఇక్కడనే ఉన్నాయి బస్తాలు చూడండి ఇంకా మీరు. ఐదు
ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాల వ్యవసాయం కంటే ఈ సంవత్సరం తేలిగ్గా ఉంది మీకు.
ఈ సంవత్సరాలు ఎక్కువ దిగుబడి వస్తుంది సార్.
మీకు తేలిగ్గా ఉంది వ్యవసాయం కూడా, అంతేనండి?
తెలుగునే ఉంది.
తేలిగ్గా ఉంది. ఇది Prajwal Seeds కంపెనీ వారి వెరైటీ కాబట్టి మంచిగా ఉందని అనిపించిందా మీకు?
అవును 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 సార్.
ఆమా? వచ్చే సంవత్సరం అందరికీ ఇదే విత్తనం వేసుకోమంటారా? రేపు మీకు వస్తారు.
చెప్తా
మీరు ఆ వీడియోలో కూడా చూసుకోవచ్చు. మీ పక్క గ్రామాల రైతులు మీ ఏరియాలోనే పండింది
అవును సార్.
మీ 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 చుట్టాలందరూ కూడా రేపు ఆ వీడియో చూడొచ్చు.
కాబట్టి డౌట్ ఉంటే చూసుకోవచ్చు.
మీ ఫోన్లో కూడా వస్తుందమ్మా.
అది
మీరు ఇలా
మా చుట్టాలు కూడా రోజు అడుగుతూనే ఉన్నారు సారు.
అడుగుతున్నారా? అందరికీ చెప్పావమ్మా త్రిబుల్ ఆర్ అనే వెరైటీ అని చెప్పారా?
అందరికీ చెప్తారు, బాగా చెప్తారు. అవి అవును
ఎక్కడో చూసుకుంటాం కంటే ఇక్కడికి వచ్చి ఈ గ్రామాల వాళ్ళు అందరూ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఏమైనా డౌట్ ఉంటే వచ్చి రైతుని కలిసి ఎంక్వైరీ చేసుకోవచ్చు మీరు.
అవును సార్.
అట్లా మహబూబాబాద్ జిల్లాలో ఎక్కడెక్కడ ఇచ్చింది మా వీడియోలో మా ఛానల్ చూసినట్లయితే మీకు తెలుస్తుంది.
అవును. కాయలు అయితే బాగా గింజ బాగా గట్టిగా వస్తుంది దీంట్లో, ఏం తేడా లేవు ఇందులో.
Thank you. మీరు హ్యాపీగానే ఉన్నారు కదా వేసినందుకు?
ఈ సంవత్సరం బాగానే ఉన్నాం సార్. ఈ సీడ్ బాగానే ఉంది. అయితే కంపెనీ వాళ్ళకి ధన్యవాదం సార్.
కంపెనీ వారు
నమస్కారం. రైతు అందరికీ నమస్కారం.
రైతులందరికీ ఇలా
ఏ సీడ్ అయినా దానికి వదిలిపెట్టి ఈ సీడ్ బాగానే పెట్టండి సార్. అందరికీ దిగుబడి ఎక్కువ వస్తాయి.
పంట బాగా వచ్చింది కాబట్టి
మనం పెట్టుబడి తక్కువ పెడతాం, మందులు కూడా తక్కువనే పెడతాం, పైన మందులు కూడా తక్కువ వాడతాం. దానివల్ల బాగానే పండిస్తున్నాం. మాకు పండినట్టు మీరు అందరు పండించుకోరు. సరే సార్.